Hi, welcome to our channel మధురమైన రుచులు మాటలు. పెళ్ళి భోజనమైనా ఏ భోజనాలైనా ఇంట్లో అకేషన్ అయినా పండగైనా ఈ కూర లేకపోతే వెళ్తేనండోయ్ gummadikaya అండి. అంత స్పెషల్ మరి. ఒకప్పుడు పెళ్ళి భోజనాల్లో ఈ కూర అంటే అంత స్పెషల్గా ఉండేది. అంత స్పెషల్ కూర మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? తింటే ఉంటుందండి మరి, ఆ నోట్లోంచి ఆ వేలు ఊడి రావండి. అంత స్పెషల్ అయిన గుమ్మడికాయని ఈరోజు వండేద్దాం రండి. అసలు బౌల్ తీసుకునండి, ముక్కలుగా కోసిన gummadikaya ముక్కలు వేసేసుకోండి. మీకు ఇదివరకు ఒకసారి చెప్పాను, కొన్ని రెసిపీస్ కడాయిలోని ఇలాంటి గిన్నెల్లోని చేసుకుంటేనే ఆ టేస్ట్ అండి. ఇందులో చిన్న ఉల్లిపాయ ఎక్కువ వేసేయకూడదు, అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేసుకోండి. ముక్కలు ములిగేలా వాటర్ వేసుకోవాలండి. వేసుకుని స్టవ్ మీద ఎట్టి వెలిగించి ముక్క మెత్తగా అయ్యే వరకు ఉడికించండి. మెత్తగా అంటే చెయ్యి పెట్టి నొక్కితే మెత్తగా అయిపోవాలండి. అది ఉడికేలోపు ఇదిగోండి ఈ చిన్న చింతపండు తీసుకోండి. ఎక్కువ వద్దు మరి, పులుపు అయితే బాగోదు. ఈ చిన్న చింతపండులోని నీళ్ళేసి నానపెట్టుకోండి. అలాగే చూసారా ఈ టమాటా, చిన్న సైజు టమాటా ఇది తీసుకుని పక్కన పెట్టుకోండి. చూసారా మాటల్లోనే మన gummadikaya మెత్తగా అయిపోయింది. ఇదిగో చూసారా నొక్కితే మెత్తగా అయిపోతుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ఇందాక చూపించిన టమాటా, అలాగే మనం చింతపండు నానబెట్టుకున్నాం చూసారా, ఆ చింతపండును కూడా వేసేసుకుని ఒక్కసారి బాగా కలిపి పెట్టుకుని కొంచెం పసుపు కొంచెం ఉప్పు కూడా వేసుకుని బాగా కలిపేసుకుని ఒక్క 10 నిమిషాలు మూత పెట్టి ఉడికించండి. ఒక 10 నిమిషాలు అయిన తర్వాత ఇదిగో చూసారా బెల్లం, ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. ఇది లేకపోతే మాత్రం ఆ gummadikaya గుమ్మడికాయలా ఉండదండి. ఆ బెల్లం కాస్త వేసేసి ఆ నీళ్ళంతా ఎగిరే వరకు ఈ గుమ్మడికాయను ఉడికించేయండి. గుమ్మడికాయకి కొంచెం పోపు వేసుకోవాలండి. కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, ఒక 2 ఎండుమిరపకాయలు చిదిమి వేసుకోండి. అలాగే 2 వెల్లుల్లి రెబ్బలు, అదే చేత కొంచెం మినపగుళ్ళు వేసుకోవాలి. మెయిన్ కరివేపాకు అండి, అది లేకపోతే బాగోదు. కొంచెం ఆయిల్ వేసుకొని ఇదిగో చూసారా మన కూర రెడీ అయిపోయింది. ఈ రెడీ అయిపోయిన కూరలోనండి ఈ తాలింపు పెట్టేసి వేసేసుకోవడమేనండి. ఇంకా అయిపోయింది అనుకోండి. ఇదిగో నీళ్ళు కూడా బాగా ఎగిరిపోయినాయండి. ఈ స్టేజ్లో ఉండగా మనం రెడీ చేసి పెట్టుకున్న పోపుల్ని వేయించి వేసేసుకోవడం అండి. ఇంకెందుకు ఆలస్యం, చేసేద్దాం రండి ఒకసారి. ఇదిగోండి మన పోపుల్ని ఇలా స్టవ్ మీద పెట్టి బాగా వేయించేసి ఇదిగో మన కూర రెడీగా ఉంది చూసారా. ఆ కూరలోకి వెళ్ళి దిమ్మరించేయడమేనండి. రెండు వేసేద్దాం.
ఇదిగోండి, వేసేసామా. వేసిన వెంటనే ఒక్కసారి గరిటె పెట్టి కలిపి పెట్టేసి ఆ స్మెల్ పోకుండా పైన మూత పెట్టి 2 నిమిషాలు వదిలేయండి. మన gummadikaya ఉంటుంది మరి. పక్కింటి వాళ్ళు గిన్నెట్టుకుని రాకపోతే చూడండి మరి. మన స్పెషల్ gummadikaya అదిరిపోలే. ఇంకెందుకండి, వేడి వేడి అన్నంలో ఒకసారి వేసుకుని అలా చూడండి, నోట్లోంచి నీళ్ళు రావండి, అంత సూపర్. మరి వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఒక షేర్ కూడా వేసుకోండి. మీ మధురమైన రుచులు మాటలు. Thank you.